అగ్రరాజ్యం అమెరికాలో తెలుగింటి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఐదు రోజుల పాటు వివాహ వేడుక కన్నుల విందుగా జరిగింది. ఆకాశం దిగివచ్చి మబ్బులే పందిరిగా మారాయి అనే విధంగా ఏర్పాట్లు చేశారు. చికాగోలో ప్రముఖ పారిశ్రామికవేత్త కేకే రెడ్డి తన చిన్న కుమార్తె మిత్ర వివాహం మేఘదీప్తో ఎవరూ ఊహించలేనంత వైభవంగా జరిపించారు. ఐదు రోజుల పెళ్లిని ముచ్చటగా నిర్వహించారు. సాంప్రదాయాలు కళ్లకు కట్టేలా అన్నీ తీర్చిదిద్దారు. బాణసంచ వెలుగులు, వంద కార్లతో ర్యాలీ, అశ్వంపై వరుడి ఊరేగింపు, హెలికాప్టర్తో పూలవర్షం, సన్నాయి మేళం, ఇలా శుభలేఖల నుంచి విందు భోజనాల వరకు అన్నీ ప్రత్యేకమే.
ప్రముఖ పారిశ్రామికవేత్త కేకే రెడ్డి చిన్న కుమార్తె మిత్ర వివాహం మేఘదీప్తో చూడముచ్చటగా జరిగింది. భారతీయ సాంప్రదాయాలను పాటిస్తూ చికాగోలో జరిగిన ఐదు రోజుల పెళ్లి వేడుకలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఐదు రోజుల పెళ్లి అమ్మండి పెళ్లి, తొలి చూపులే లేని తెలుగింటి పెళ్లి, వరుడు కోరిన పెళ్లి రామయ్య పెళ్లి, వధువు ఎవరో కాదు సీతమ్మ తల్లి.
ఆకాశ పందిళ్ళు భూలోక సందళ్ళు శ్రీరస్తు పెళ్ళిళ్ళు శుభమస్తు నూరే.
మెహందీ ఫంక్షన్తో మొదలు ఐదు రోజుల పాటు పెళ్లి ఇల్లు కలకలలాడింది. పెళ్లిలో అన్ని ఆచారాలు సాంప్రదాయాలు పాటించారు. సాంప్రదాయానికి కొంత కొత్తదనం జోడించి నిండుదనం తీసుకొచ్చారు.
చాలా సంతోషంగా ఉంది. మా నాన్న ఇంత గ్రాండ్గా అరేంజ్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. షికాగోలో పెళ్లి లేదు, ఇండియాలో పెళ్లి లాగా ఉంది. So it's really amazing to see such a big wedding celebration in Chicago, my home town.
చాలా చాలా గ్రాండ్గా అన్ఎక్స్పెక్టెడ్గా వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. I'm really really thrilled and excited for this.
సంగీత వేడుక ఘనంగా జరిగింది. వధూవరుల కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు, సన్నిహితులు హాజరై సందడి చేశారు. వచ్చిన అతిథులు డీజే పాటలకు స్టెప్పులు వేశారు. ఇక ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా హల్దీ ప్రదానం చేసే విధానం సందడిగా సాగింది.
ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా సంగీత కార్యక్రమం నిర్వహించారు. వధూవరుల కుటుంబ సభ్యులతో పాటు ఫ్రెండ్స్ పాల్గొని సందడి చేశారు. అందరూ కలిసి ఎంతో ఉత్సాహంగా డాన్స్ చేశారు. డీజే పాటలకు స్టెప్పులు వేస్తూ ఆడి పాడారు.
బాణాసంచాతో ఘనంగా పెళ్లి ఊరేగింపు జరిగింది. అమెరికాలో అయినా అమీర్పేట అయినా తగ్గేదేలే అన్నట్టుగా వివాహ ఊరేగింపు నిర్వహించారు. చికాగోలో వందకు పైగా కార్లతో భారీ ఊరేగింపు నిర్వహించారు. మూడు కిలోమీటర్లు ఈ కార్ల ర్యాలీ కొనసాగింది. అది చూసిన జనాలు ట్రాఫిక్ జామ్ అయిందా అనేంతలా ఆశ్చర్యపోయారు. ఇలా భారీగా వాహనాలతో పెళ్లి ఊరేగింపు జరపడం సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. అయితే కూతురు సంతోషం కోసం సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా ఇలా ఊరేగింపు ఏర్పాట్లు చేసినట్లు వధువు తల్లిదండ్రులు తెలిపారు.
సాయి మిత్ర పెళ్లి రోజు ఈరోజు ఆ, ప్రధానం జరుగుతుంది. వంద పైగా కార్లు పొజిషన్ ఇంటి నుంచి బయలుదేరి ఫైర్ క్రాకర్స్ పెట్టి మొత్తము మూడు మైల్స్ మూడు మైల్స్ ట్రాఫిక్ జామ్ అయ్యేలాగా జరిగింది. ఇంత ఘనంగా బిడ్డ పెళ్లి జరుగుతుంది, చాలా సంతోషం. షికాగోలో కూడా చాలా తెలుగు వారికి సంతోషకరమైన, గర్వకరమైన విషయం.
ఈరోజే కాదు, ప్రతిరోజు జరిగేటటువంటి ఈవెంట్ ఏక్ సే బడ్కర్ ఏక్. చెప్పాలంటే ఒక మాటలో ఒకదాన్ని మించి ఒకటి. కేకే రెడ్డి గారు అండ్ ఫ్యామిలీ చెప్పాలంటే ఎన్ని జన్మల అనుబంధమో మాకు తెలీదు. కేకే రెడ్డి గారు ఒకప్పుడు మా బ్రదర్ ఉంటాడేమో, కాబట్టి ఇప్పుడు ఈ జన్మలో ఇలా మళ్ళీ రిపీట్ అయిందేమో అనుకుంటున్నాను. That's very nice. Our family bonding is always ever గ్రీన్గా ఉండాలని ఆశిస్తున్నానండి. Thank you.
Yeah, congratulations to Deepu and Mitra. This was a great wedding um, in Chicago. K K Reddy garu chala um, enthusiastic and, and uh, uh, happening celebrations ikkada. Uh, we are all having a great time. Thank you so much.
Congratulations to the uh, couple, the Meghadeep and Sai Mitra. So we are really, really happy that they are here today, along with the whole family and friends in a, in a very tight-knit uh, wedding celebrations. Uh, everything has been going amazingly well, and we are looking forward to the main event tomorrow.
పెళ్లి వేడుకలో భాగంగా నిర్వహించిన భరాత్ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరిగింది. వరుడు శ్వేతాశ్వంపై ఊరేగింపుగా తరలివచ్చాడు. వధూవరుల కుటుంబ సభ్యులతో పాటు ఆత్మీయ అతిథులందరూ బరాత్లో పాల్గొన్నారు. స్నేహితులు, సన్నిహితులు డాన్సులతో స్వాగతం పలికారు. అందరూ డాన్సులు చేస్తూ సంబరంగా వివాహ వేడుక ప్రాంగణంకి చేరుకున్నారు. అనంతరం నూతన వరుడిపై హెలికాప్టర్తో పూల వర్షం కురిపించారు. ఇంత చక్కగా ఏర్పాట్లు చేయడంపై వరుడితో పాటు కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
ఈ మధ్యకాలంలో ఇండియాలో కూడా ఇంత గ్రాండ్గా ఎవరు పెళ్లి చేయడం లేదు. ఇక్కడ అమెరికాలో, షికాగోలో ఇంత గ్రాండ్గా పెళ్లి చేయడం అనేది సింప్లీ గ్రేట్. ఎవరు ఈ మధ్య చూడడం లేదు. Almost five hundred plus crowd and fireworks, more than hundred cars convoy, and ఈరోజు మార్నింగ్ హెలికాప్టర్ నుంచి ఫ్లవర్స్ Blessings for the bride and groom and horse మీద బరాత్, like you know it's fantastic. It's like very high end wedding. చాలా బాగుంది. We're all having good fun and blessings to the couple Mithra and Meghadeep. Thank you, all the best.
నా పేరు రాంభూపాల్ రెడ్డి కంతల. నేను కేకే రెడ్డి గారి ఫ్రెండ్ అండి. ఆ కేకే రెడ్డి గారి లైక్ అమ్మాయి తో మే- ఆ అమ్మాయి మ్యారేజ్ సందర్భంగా ఇక్కడ అందరము కలిసి, లైక్ అందరు కమ్యూనిటీ లీడర్స్, అందరూ లోకల్ పీపుల్, we all అందరూ కలిసి ఫై- ఈ ఐదు రోజుల సెలబ్రేషన్ని అందరం మన ఇంట్లో మన ఇంట్లో పెళ్ళి అన్నట్టుగా లైక్ అందరూ దగ్గర ఉండి విజయవంతంగా చేయడానికి అందరూ కృషి చేస్తూ ఉన్నారు. చాలా బాగా జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు. ఇక్కడికి మన తానా, టీటీఏ, లైక్ నాట్స్ అందరూ అందరూ ఇక్కడికి వచ్చారు. మిత్రులు, ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి ఇక్కడే ఉండి, దగ్గర ఉండి అన్ని కార్యక్రమాలు డైలీ ఇక్కడ అన్ని చూసుకుంటున్నారండి.
రెడ్డి గారికి మాకు చాలా శ్రేయోభిలాషి. సో వాళ్ళ అమ్మాయి పెళ్ళిని మా ఇళ్ళలో పెళ్ళిలాగా దగ్గరుండి ఆ, చాలా చాలా అంటే ఇండియన్ ట్రెడిషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా అనమాట అండి. అంటే ఈవెన్ లైక్ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి స్వామివారి అక్షంతలు కానీ, భద్రాచలం రాముల వారి మన కళ్యాణం జరిగితే అక్కడి నుంచి అక్షంతలు తీసుకురావడం కానీ, ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియాకి మళ్ళీ ఈ కార్లు పెట్టుకోవడం, పైన పోస్టర్ పెట్టుకోవడం, డెకరేషన్స్ చేసుకోవడం, ఐదు రోజులు ఇంటి దగ్గర ఫంక్షన్ అనమాట అండి. ఐదు రోజులు ఫంక్షన్ చేస్తున్నారు. ప్రతిరోజు మేమందరం పార్టిసిపేట్ చేస్తున్నాము. ఫ్లవర్స్, మామిడి తోరణాలు, ఆ, కె- కెనడా నుంచి సన్నాయి వాళ్ళని తెప్పించి కానీ అంత సాంప్రదాయబద్ధంగా చేస్తాం. ఆ, మళ్ళీ ఆ, అమెరికన్ ట్రెడిషన్ కొంచెం ఫాలో అవుతానికి మంచి మంచి టెన్ థౌజండ్ వాళ్ళ లాంటి క్రాకర్స్ లాంటివి తీసుకొచ్చి ఆ, వాటితో సెలబ్రేట్ చేసుకోవడం, ఆ, పెళ్ళికొడుకుని ఒక హార్స్ మీద ఆ, ఇది ఊరేగించడం. రేపు ప్రత్యేకం ఏంటంటే హెలికాప్టర్ నుంచి ఆ, పూలు కొన్ని పూలు ఆ పెళ్ళికొడుకుని గౌరవప్రదంగా పై ఆయన మీద జిమ్మి తీ పెళ్లి మండపంలో తీసుకెళ్తాం కానీ, సో అంటే ఒకటి కాదు, ఇక్కడ మిత్రులు ఒక్కొక్కళ్ళు ఒక ఐడియా ఇచ్చి ప్రతి ఒక్క ఐడియాని కూడా గౌరవించి ఆ ఐడియాని ఇంప్లిమెంట్ చేసి కార్యక్రమం ముచ్చటగా జరుగుతుంది. రెడ్డి గారు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, ఆ ఒక నూతన దంపతులు జీవితాంతం ఆనందంగా ఆనందంగా హ్యాపీగా పిల్లా పాపలతో మంచిగా ఉండాలని చెప్పి మా అందరి బ్లెస్సింగ్స్.
నా పేరు హేమచంద్ర వీరపల్లి అండి. ట్రై స్టేట్ తెలుగు అసోసియేషన్ నుంచి. యా, రెడ్డి గారితో మాకు ఆర్గనైజేషన్ చాలా నుంచి సపోర్ట్ చేస్తున్నాడు. సో మా మెంబర్స్ అంతా కూడా ఉన్నారు ఇక్కడ. సో మా అందరికీ ఆయన ఆల్వేస్ అందరికీ హెల్ప్ లాగా ఉంటాడు. So we are want to be feel like ఆయన ఓన్ ఫ్యామిలీ లాగా ఓన్ చేసుకొని దగ్గరుండి అన్ని ఫైవ్ డేస్ సెలబ్రేషన్స్ని దగ్గరుండి చేస్తున్నాం అండి.
నా పేరు హేమంత్ పప్పు అండి. నేను ట్రైస్టేట్ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ని. హేమచంద్రతో కలిసి చేస్తుంటాను. మేమందరం కలిసి ఇక్కడికి వచ్చాము. రెడ్డి గారి అమ్మాయి పెళ్ళికి మేము దగ్గరుండి అన్నీ చూసుకుందాం అని చేస్తున్నాం.
నా పేరు కృష్ణమోహన్ అండి, తానా నుంచి. ఇక్కడ కేకే రెడ్డి గారి పెళ్లి ఐదు రోజులు చాలా ఆనందంగా జరుగుతూ ఉంది. Good luck to new wedding couple అండి.
వివాహ వేడుకల్లో ప్రతి ఘట్టం సాంప్రదాయం ప్రకారం నిర్వహించారు. కుటుంబ సభ్యులు సందడి నడుమ సన్నాయి మేళాలతో వధూవరులు వివాహ వేదికపై వచ్చారు. మూడు ముళ్ళ బంధంతో ఏడు అడుగులు నడిచి కొత్త జీవితానికి శ్రీకారం చుట్టారు.
పెళ్లిలో ప్రతి ఘట్టం సాంప్రదాయం ప్రకారం నిర్వహించారు. నూతన వధువుని పల్లకీలో పెళ్లి వేదికకు తీసుకువచ్చారు. కుటుంబ సభ్యుల సందడి నడుమ సన్నాయి మేళాలతో వధువు ముత్యాల పందిరితో వివాహ వేదికపైకి వచ్చారు. వధువుచే గౌరీ పూజ నిర్వహించారు. వరుడిచే వరపూజ జరిపించారు. అనంతరం కన్యాదాన కార్యక్రమం జరిపించారు. సుముహూర్తానికి వరుడు వధువు తలపై జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం నిర్వహించారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం మాంగళ్య ధారణ జరిగింది. వరుడు వధువు మెడలో మూడు ముళ్ళు వేసి ఏడడుగులు నడిచి కొత్త జీవితానికి శ్రీకారం చుట్టారు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం.
ఇక తలంబ్రాలు, ఉంగరాల ఆట, అరుంధతి నక్షత్రం వంటి ఘట్టాలు చూడముచ్చటగా సాగాయి. వేద మంత్రాల సాక్షిగా జరిగిన ఈ పెళ్లి అనంతరం వధువుకు అప్పగింతల కార్యక్రమం కూడా నిర్వహించారు.
తలంబ్రాలతో దోసిల్లు, తనువందాల దోపిళ్ళు, కందిన అందపు కావిళ్ళు, కన్నె బుగ్గలో క్రావళ్ళు, దోసిల్లెత్తిన చేతుల చాటున దోచక తప్పని దూర సొగసులు, దోపిడి చూపుల రాపిడి తగిలి దోబూచాడిన లేత సిగ్గులు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు షికాగోలో జరుగుతున్న మా ఆప్తమిత్రులైన కేకే రెడ్డి గారి ఆ డాటర్ సాయి మిత్ర అండ్ మేఘదీప్కు జరుగుతున్న వివాహంలో ఆ, ఎంతో పద్ధతిగా ఆ, జరుగుతున్న వివాహంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నూతన దంపతులకు మా అందరి శుభాకాంక్షలు.
ఇక్కడ షికాగోలో మన ఆప్తమిత్రుడు కేకే రెడ్డి గారి డాటర్ సాయిమిత్ర అండ్ మేఘదీప్ వెడ్డింగ్కి వచ్చాము. చాలా బాగా జరుగుతుంది. మన తెలుగు సంస్కృతి, తెలుగు పద్ధతులలో చాలా బాగా జరుగుతుంది. అండ్ వాళ్ళకి మా శుభాకాంక్షలు బోత్ కేకే రెడ్డి గారి ఫ్యామిలీకి.
ఇక్కడ మన మిత్రుడు, ఆ, ప్రియమిత్రుడు కేకే రెడ్డి గారి ఆ, కూతురు మన సాయి మిత్ర అండ్ మేఘదీప్ మ్యారేజ్కి షికాగోకి వచ్చాము. ఇక్కడ బ్రహ్మాండమైన ఆ, ఏర్పాట్లతో మన తెలుగు సాంప్రదాయాలు మొత్తము ఇక్కడ మన క- కళ్ళ కట్టినట్టు చూపించడం కేకే రెడ్డి గారు చేస్తున్నారు. ఆ, మనకు ఈరోజు బరాత్లో కూడా హెలికాప్టర్ మీద ఫ్లవర్స్ కానీ ఒక వంద కార్ల ర్యాలీతో ఆ, అందరికీ కనులకు పండుగగా జరుగుతున్నది. దానికి మేము అందరం ఇక్కడికి వచ్చి వాళ్ళని ఆశీర్వదించడానికి వచ్చాము. And we wish a happy marriage life to Sai Mitra and Meghadeep. Thank you.
మా అన్న సమానుడు కేకే రెడ్డి గారి కూతురి బ- సందర్భంగా ఎంతో అంగరంగ వైభవంగా మన తెలుగు సంప్రదాయాన్ని ఉట్టిపడేలా ఎంతో ఘనంగా చేయడం మా అందరికీ సంతోషంగా ఉంది.
ఆత్మీయుల సందడిలో తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ఈ వివాహ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శాస్త్రోక్తంగా నిర్వహించిన ఈ వేడుకల్లో అమెరికా నలుమూలల నుండి ప్రవాసులు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. నభూతో నభవిష్యతి అనేలా కళ్యాణ వేడుక జరగటం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ వివాహానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతగానో కొనియాడారు. ఇండియాలో ఉన్నామా అన్నట్టుగా వివాహ వేడుకను జరిపించారని ప్రశంసించారు.
విష్ణు ఫుడ్స్ వచ్చేసి టూ థౌజండ్ వన్లో షికాగోలో స్టార్ట్ చేసాం. So one of the oldest restaurant and then home style food చేయడం మా స్పెషాలిటీ. ఇక్కడ వచ్చేసి మనం హోమ్ మేడ్ మసాలాలు, పౌడర్స్ అన్నీ వాడేసి two thousand two ఆటా ఫోర్ ఆటా ఫిఫ్టీన్ ఆటా రెస్క్యూ చేసాం. మనం మన కెరియర్లో ఇప్పటికి ఒక సెవెన్ కన్వెన్షన్స్ చేసామండి యుఎస్లో ఉన్న వాళ్ళందరికీ తెలుగు భోజనం పెట్టడానికి. అండ్ ఆల్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడుకుంటూ అథెంటిసిటీ మారకుండా within the recipe home back home మనం ఇండియాలో ఎలా ఉంటుందో అలాంటి భోజనం ఇక్కడున్న తెలుగు వాళ్ళందరికీ ఇవ్వడమే మన ఉద్దేశం అండి. మనం ఒక పది పన్నెండు సంవత్సరాలు సౌత్ ఇండియన్ స్నాక్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి కోస్ట్ టు కోస్ట్ ఒక వెయ్యి షాపులకి సప్లై చేస్తున్నాం. And all the Patel brothers అందరికీ మనం ప్రైమ్ వెండర్స్గా ఒక సెవెంటీన్ ఇయర్స్ పాటు ఉన్నాం అనమాట. బేసికలీ ఈ ఐదు రోజుల ఫుడ్ కూడా ఏ ఐటెం కూడా రిపీట్ చేయకుండా రాయలసీమ specialities, Telangana and Andhra specialities, ఒకరోజు వచ్చేసి మనం ఈవెన్ తమిళ్ స్పెషాలిటీస్ కూడా పెట్టుకొని South Indian culture, South Indian food మనం దాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం.
వినూత్నంగా నిర్వహించిన ఈ వివాహ వేడుకను చూసేందుకు అమెరికా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు. వచ్చిన అతిథులకు ఐదు రోజుల పాటు పసందైన విందుని ఏర్పాటు చేశారు. ప్రవాసులు పెద్ద ఎత్తున తరలి రావటంతో ఈ వివాహ మహోత్సవం జాతర వేడుకగా మారింది.